మరి
ఈ ఎదరున్నది ఏంటంట? ఈ ఎదరున్నది.
ఇది ఎదర కూడా మొత్తం ఆ రాయి కింద ఉన్నది కదా ఆవిడ, అసలు ఆ పోసమ్మ తల్లి.
ఉమ్. అవునవును, ఈ పొ- పొలుకులు అంటివి.
అదే పొలుకులేమీ లేవు, పుట్ట కింద వేసేసింది. పొలుకులు ఎక్కడా లేవు కదా.
అవును.
ఈ మొన్న మొన్న వేసినట్టుంది, పసుపు కుంకాలు లేవు చూడు, మొన్న మొన్న వేసిందన్నమాట.
ఉమ్. ఉమ్. లోనకి వెళ్తా ఉండదు, ఇంకా ఉండిపోయింది బయటే.
ఏమో మరి ఇక్కడ బయట నుంచే దండం పెట్టుకోవాలేమో అప్పుడు.
ఉమ్.
పోసమ్మ తల్లి, మైసమ్మ తల్లి, ఈవిడేమో మైసమ్మ తల్లి,
ఉమ్, దుర్గమ్మ తల్లి.
దుర్గమ్మ తల్లి, మైసమ్మ తల్లి. పోసమ్మ తల్లి గుడికి వచ్చామండి మేము ఆంధ్ర నుంచి. పోసమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఉన్నాము, గండిగోడ. ఇదంతా లొకేషను. ఇదిగో అమ్మవారు, అమ్మవారి చెట్టు, చింత చెట్టు. ఈ చెట్టు కాడ ఇక్కడ పోసమ్మ తల్లికి మొక్కులు మొక్కుకుంటే కోళ్ళు మేకలు అయ్యి ఇలాగా చెట్టుకు కడతారండి. కాళ్ళు తలకాయలు అలా చెట్టుకు కడతారు. ఈ చెట్టు ఎక్కకూడదు, ఏ కొమ్మ కూడా ఎరచకూడదు. ఈవిడి ఈవిడే పోచమ్మ, చింత చెట్టు. ఇదంతా అమ్మవారి లొకేషన్, అమ్మవారి గుడి అండి. ఇదంతా అడవి.
నా?
ఇదంతా అడవి లోపల. పోచమ్మ తల్లి గుడికి వచ్చే దారి ఇలా లోపలికి వెళ్ళాలి.